మా ఇంటి దైవం మా కంటి దీపం నువ్వేలే సాయి. నీ సన్నిధానం ఓ పుణ్యధామం ఈ ద్వారకామాయి.
నా చరిత్ర గానమే నీకు శ్రేయస్కరం. అది ఈ భూమిపై నా అవతార కార్యం యొక్క పరిపూర్ణతే. భావయుక్తంగా నా చర్యలను, సూక్తులను, గుణాలను, విభూతులను గానం చేసేవారిని నేను సంపూర్ణంగా రక్షిస్తాను. నా మాట నమ్ము. విశ్వాసంతో నన్ను కీర్తించి నా లీలలు గానం చేసేవారికి పూర్ణమైన ఆనందము, శాంతి ప్రసాదిస్తాను.
సచ్చరితము సాయి సచ్చరితము పఠించు వారికే శుభ ఫలితము.
బాబా చెప్పిన ఈ మాటలను బట్టి చరిత్ర పారాయణకు సాయిబాబా ఎంతటి ప్రాధాన్యతనిచ్చారో ఈ వాక్యాల వల్ల మనకు తెలుస్తుంది. బాబా చెప్పిన మాటలు ఎప్పుడు అక్షర సత్యాలు కాబట్టి భక్తి శ్రద్ధలతో బాబా చరిత్రను పారాయణ చేయడం వలన వారి దివ్యత్వం మనసులో మెదులుతూ నిరంతర ధ్యానము దానికే అదే సిద్ధిస్తుంది. జై Sai Ram.